డైనమిక్ అండ్ డాషింగ్ యువ నాయకుడు, నమ్మకం, నిజాయితీ మూర్తి భవించిన వ్యక్తి, టీడీపీ ఐదవ వార్డు అధ్యక్షుడు నాగోతి వెంకట సత్యనారాయణ నలభై ఐదవ జన్మదిన వేడుకలు ఆదివారం జీవీఎంసీ ఐదవ వార్డు పరిధి మధురవాడ నగరపాలెం గ్రామంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు నాగోతి సత్యనారాయణకు శుభాకాంక్షలు తెలిపి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ ఆర్థిక సౌజన్యంతో ఆరు వందల మందికి ఇన్సూరెన్స్, ఎలిమెంటరీ పాఠశాలకు గ్యాస్ స్టవ్, కుర్చీలు, అంగన్వాడీ కుర్చీలు, కోలాటం బృందానికి చీరలు భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా అందించారు. అనంతరం జన్మదిన వేడుకలు బాణసంచ కాల్చి సంబరాలు అంబరాన్ని తాకాయి. ఈ సందర్భంగా నాగోతి సత్యనారాయణ మాట్లాడుతూ అభిమానుల మధ్య జన్మదిన వేడుక జరుపుకోవడం నా అదృష్టమని, నన్ను అభిమానించి అభినందనలు తెలిపిన వారికి రుణపడి ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో భీమిలి టీడీపీ ఇన్ఛార్జ్ కోరాడ రాజాబాబు, ఐదు ఏడు వార్డుల కార్పొరేటర్లు మొల్లి హేమలత, పిల్లా మంగమ్మ, మధురవాడ కూటమి నేతలు మొల్లి లక్ష్మణరావు, వాండ్రాసి అప్పలరాజు, పిల్లా వెంకట్రావు, దాసరి శ్రీనివాస్, నమ్మి శ్రీనివాస్, నక్క శ్రీధర్, బోయి శ్రీనివాస్, రమాదేవి, గురే గురునాథ్, ఈగల రవికుమార్, కానూరు అచ్యుతరావు, నాగోతి నర్సీనాయుడు, పసుపులేటి వాసు, నాగోతి శివాజీ, రెడ్డి సత్యనారాయణ, లంకా రాజేంద్ర ప్రసాద్ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేట్ ఐదు ఆరు ఏడు వార్డు కార్యకర్తలంతా రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బాబా కార్యకర్తలంతా భోజనానికి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. తోటలోకి, మామిడి తోటలోకి అందరూ వెళ్ళిపోండి కార్యకర్తలంతా. రెడీ రెడీ, జనాలు ఉన్నారు, నడండి, పిలుస్తాను. అలా జరగండి. స్టేజ్ కదులుతుంది, ప్లీజ్, స్టేజ్ కదులుతుంది, ఎవరు ఎక్కొద్దు. మా వేదిక రావద్దు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. స్టేజ్ ఊగుతుంది అయ్యా బాబు, స్టేజ్ ఊగుతుంది, కాలు కింద పెట్టండి.
అన్న చైర్స్
అన్న కొద్దిగా వంగండి అన్న, చైర్స్. ఒకసారి ఒకసారి ఇక్కడ పెట్టి
తర్వాత రెండు మూడు సార్లు అడిగాము, మీరు
అవసరం లేదు, అవసరం లేదు.
ఆ పత్రాలు ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ పత్రాలు ఉన్నాయి ఉన్నాయి అలా ఉన్నాయి అలా ఉన్నాయి బాబు.
అలా ఉన్నాయి, అలా ఉన్నాయి.
మీ గ్రూపుల్లో మాకు యాడ్ చేయండి, ఫోటోలు రావు.
మీడియా వాళ్ళు అసలు మీడియా వాళ్ళు ఎందుకు యాడ్ చేయట్లేదు?
మా ఆంధ్రజ్యోతి ఉన్నాయండి, అలా ఉన్నాయండి అన్న, అలా ఉన్నాయండి.
అదే సీన్ ఉన్నాయి, అన్ని కలిపే.
పర్లేదు ఉన్నాయి అమ్మ. కొద్దిగా వెనక్కి రా అమ్మా. అమ్మా
సరే అందరికి ఇచ్చాక ఒకసారి గ్రూప్ ఫోటో తీసి
ఒకసారి అలా ఉన్నాను, అలా ఉన్నాను. ఆవిడ కనబడుతుంది. ఓకే, అలా ఉండండి, అలా ఉండండి.
కొద్దిగా వెనక్కి రానా?
అలా
నేను వెనక్కి పంపిస్తాను పంపిస్తాను
ముందుగా పంపించు.
చెప్తాను. ఉండండి, కొంచెం బ్యాక్ ఉండండి కొద్దిగా ఫ్రేమ్ లో ఫోటోగ్రాఫర్
అలా ఉండండి, అలా. సార్, అరే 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 తీరా నువ్వు చెయ్యా నువ్వు. సార్ సార్ ఒకసారి అలా ఉండండి సార్.
నుంచోబెట్టారు. అలా తిరిగి వెనక్కి వెనక్కి వెళ్ళారు కొంచెం కొద్దిగా బ్యాక్.
కొంచెం మేడం కనబడుతుంది.
Medical camp medical camp sir sir medical camp ఇక్కడ లేకండి అందరూ సైడ్కి వచ్చాను, సైడ్కి వచ్చాను అందరూ, మిగతా అందరూ సైడ్ లేకండి. అదే పక్కనే ఫోటో వాళ్ళు ఫొటోస్ ఓకే కదా. సందేశం సినిమా మెడికల్
పత్రాలు ఉన్నాయి కదా, పత్రాలు పత్రాలు ఇచ్చింది మనం.
చెప్పాలి.
ఇచ్చేయండి, అలా ఇచ్చేయండి. ముగ్గురు నలుగురు పిలవండి, పిలిచి
ఓ నలుగురు పిలిచేస్తే.
పిలిచేయండి మరి అలా వదిలేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.